Hi friends, welcome to Delta News. Kollipara మండలంలో దావులూరు వెళ్లేందుకు కొల్లిపర ఛానల్పై నిర్మించిన ఫుట్ బ్రిడ్జ్ కూలిపోవడానికి సిద్ధంగా ఉంది. సుమారు 70-80 సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ ఫుట్ బ్రిడ్జి శిథిలావస్థకు చేరి ఏ క్షణంలోనైనా కూలిపోయే ప్రమాదం పొంచి ఉంది. ఈ బ్రిడ్జి వల్ల తూములూరు, కొల్లిపర గ్రామాలకు దావులూరుతో కనెక్టివిటీ ఉంది. ఈ బ్రిడ్జి లేకుంటే దావులూరు, జముడుబాడు గ్రామాలకు చెందిన గ్రామస్తులు తూములూరు మీదుగా కొల్లిపర వెళ్లాల్సి ఉంటుంది. ఇంతటి ప్రాముఖ్యత గల ఫుట్ బ్రిడ్జిని పాలకుల నిర్లక్ష్యం కారణంగా నిర్మాణానికి నోచుకోలేదని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. 2018 అధికారంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం దావులూరు నుంచి అడ్రోడ్డు వరకు తారు రోడ్డు నిర్మాణంతో పాటు వంతెన నిర్మాణానికి టెండర్లు పిలిచి పని ప్రారంభించింది. తారు రోడ్డు 150 మీటర్లు మినహా నిర్మాణం పూర్తి చేసింది. వంతెన నిర్మాణ పనులు ప్రారంభించక ముందే తెలుగుదేశం ప్రభుత్వం అధికారం కోల్పోయింది. అనంతరం అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం పనులకు బ్రేక్ వేసింది. దావులూరు గ్రామస్తులు సమస్యను పాలకుల దృష్టికి తీసుకెళ్లినా ప్రయోజనం లేకుండా పోయింది. ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వమైనా స్పందించి శిథిలమైన ఫుట్ బ్రిడ్జిని తొలగించి నూతన వంతెన నిర్మాణం చేపట్టాలని దావులూరు, జముడుబాడు గ్రామాలకు చెందిన గ్రామస్తులు కోరుతున్నారు. ఫ్రెండ్స్, ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.